మంచం పట్టిన వీళ్ళకు మద్యం పాత అలవాటే జగనన్న బ్రాండ్లే కొత్త వింత బ్రాండ్లు తాగి విచిత్రంగా ప్రవర్తిస్తున్నారంటూ కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు మంది వల్ల బుర్ర పిచ్చిలే అయిపోయి ఊరంతా పెరిగేట్డం ఎవరు మన కొట్టేసినట్టు వండడం ఇలాగే అనమాట అప్పుడు బ్రాండ్లు మానవేరేవి ఇప్పుడు బ్రాండ్లు వేరే అంత నరాల వీక్నెస్ స్కిన్గా వస్తుంది అన్నమాట అప్పుడు అవి హార్ట్ వే పగలంతా పనిచేసే రోజువారీ కార్మికులు కూలీలు ఒళ్ళు నొప్పులు భరించలేక మద్యం సేవిస్తూ ఉంటారు మత్తుగా నిద్రపోయి మర్నాడు మళ్లీ పనులకు వెళ్తారు ఇప్పుడు నిద్రలోనే ప్రాణాలు వదిలే పరిస్థితి మంచి ముందు అమ్మట్లా అంతా కట్టే మన ఎక్కడెక్కడ పార్క్ లోనే బైపాస్ లో చాలి ముగ్గురు చచ్చిపోయారండి మందులో వల్ల చచ్చిపోయారు చచ్చిపోయారండి మూడు రోజుల క్రితం అబ్బాయి తాగి నైట్ పనుకున్నాడు అనుకుంటా ఉళ్ళిపోయిందని లోపల పార్కులోనే చచ్చిపోయాడు పొద్దున వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్లారు రేటు పెచ్చు మొత్తం స్పిరిటేనండి మందు మంచిది మాది క్వాలిటీ